ప్రైవేటు కర్మాగారం నిర్లక్ష్యం కారణంగా నిండు ప్రాణం గాలిలో కలిసిపోయిన సంఘటన కుప్పం మండలంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే చిత్తూరు జిల్లా కుప్పం మండలంలోని గుడ్లనాయనపల్లి సబ్ స్టేషన్ లో ముత్తుకుమార్ షిఫ్ట్ వర్కర్ గా విధులు నిర్వహిస్తున్నాడు. ముత్తుకుమార్ ట్రాన్స్ఫార్మర్ లో మరమ్మత్తు పనులు చేయడానికి విద్యుత్ సరఫరాను ఆపివేసి ట్రాన్స్ఫార్మర్ పైకి ఎక్కాడు. అయితే సబ్ స్టేషన్ సమీపంలోని రామకృష్ణ ఎలక్ట్రానిక్స్ దుకాణానికి సంబంధించిన ప్రైవేట్ ప్లాస్టిక్ పైపుల ఫ్యాక్టరీలో చేంజ్ ఓవర్ కొట్టకుండా జనరేటర్ స్టార్ట్ చేయడంతో విద్యుత్ సరఫరా మొదలు కాగా ట్రాన్స్ఫార్మర్ మరమ్మత్తు పనులు చేస్తున్న ముత్తుకుమార్ కు విద్యుత్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. ముత్తుకుమార్ కు సంవత్సరం క్రిందట పెళ్లి జరిగి మూడు నెలల ఆడబిడ్డ ఉందని, ఎంతో భవిష్యత్తు ఉన్న తన బిడ్డ మృతి చెందాడని తమకు న్యాయం చేయాలని వేడుకున్న కనీసం విద్యుత్ అధికారులు కానీ ఫ్యాక్టరీ యాజమాన్యం కానీ పట్టించుకోలేదు. తమకు న్యాయం చేయాలని ముత్తుకుమార్ శవంతో కుప్పం పట్టణంలోని రామకృష్ణ ఎలక్ట్రానిక్స్ దుకాణం ముందు ధర్నా చేశారు. న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఆ స్థాయిలో మాకు గౌరవం ఉంటుంది చెప్పండి చూస్తాము. ఒక గంటకు వెళ్తాంతా
గేమ్ ఆడతారప్ప, గేమ్ ఆడతారు. ఇప్పుడు ఒక కొంచెం గంట టైంలో గేమ్ గేమ్ ఆడతారు.
ఒక గంటకు
ఏమంటావు గేమ్ ఆడేది?
పోలీసు
పోలీసు వాళ్ళు కానీ పెద్దవాళ్ళకి కానీ మర్యాద ఇచ్చి మేము కూడా ఉండింది. నిన్న నుంచి నైట్ పది పన్నెండు వరకు వెయిట్ చేస్తాం.
పத்து